మా రండి అమ్మా, అటు పక్క రండి, అవతల పోండి.
ఆడాడ పురుగు కట్టాడు.
నన్ను మనసు మారి మమ్మల్ని పర్మనెంట్ చేసేటట్టుకు చూడు నాయన, ఈ ప్రభుత్వం మనసు మార్చయ్యా.
शहादा दश्ते कबला बारह के आस्ताने में जो तमाम लोग जो हाजिरी दे इनके हाजिरी को दरबार में कबूल अता फरमा। अल्लाह जो भी परेशानियां हैं इनकी परेशानियां को दूर अता।
జగన్ ఇచ్చిన హామీల మీదకి మేము గత 12 రోజులుగా స్ట్రైక్ చేస్తున్నాం. అయ్యా, మీరు ఇచ్చిన హామీలు ఎన్నికల ముందు ఏం హామీలు ఇచ్చారో, మున్సిపాలిటీ కార్మికుల్ని పర్మనెంట్ చేస్తానని హామీలు ఇచ్చారు. ఆ హామీ నిలబెట్టుకోమని మేము ఎన్నో రోజులు 4.5 సంవత్సరం నుంచి ఎదురు చూసాము. జగనన్న మమ్మల్ని పర్మనెంట్ చేస్తాడు పర్మనెంట్ చేస్తాడని చేయలేదు. ఇంకొక నెల 2 నెలలుంటే మీరు దిగిపోతున్నారు. మాకు ఇప్పుడు పర్మనెంట్ చేయమని మేము గత 12 రోజులుగా సమ్మె చేస్తున్నాము. ఆ సమ్మె భాగంగా ప్రతి ఒక్కళ్ళు మమ్మల్ని ఎట్టేటోళ్ళు కూడా మమ్మల్ని దేశిచ్చి దిశిచ్చి మమ్మల్ని ఎట్టంటే గందరగోళం చేస్తుండ్రు. మేమేం అడిగామయ్యా? మీ కాడేమన్నా ఆస్తులు అడిగామా? మీ అంతస్తులు అడిగామా? మేమేం అడగలేదు. మాకు సమాన పనికి సమాన వేతనం పర్మనెంట్ చేయమని. ఎలక్షన్ల ముందు అయ్యా చంద్రబాబు పక్కకు పో, నేను కానీ ఎలక్షన్లలోకి వచ్చినానంటే మేము ముందు పర్మనెంట్ చేస్తాను పారిశుద్ధ కార్మికులను అన్నారు. కానీ ఆ ఇచ్చిన మాట మీరు నిలబెట్టుకోలేదు. దానివల్ల మేము సమ్మె చేస్తున్నాము. ఆ సమ్మె చేసే భాగంగా ఇంకా మమ్మల్ని పర్మనెంట్ చేస్తాడు, ఇంకా పర్మనెంట్ చేస్తాడని ఎదురు చూస్తున్నాము. ఈ సంక్రాంతి కానుకగా మమ్మల్ని జగనన్న పర్మనెంట్ చేస్తాడని నిన్న గ్రామ దేవత అయినంటి ఇరగాలమ్మ తల్లికి నిన్న పొరుల దండాలు పెట్టాము. ఇవాళ అల్లా గుడికి వచ్చి మేము ఆయన కూడా విన్నవించుకుంటున్నాము. అయ్యా జగనన్న మనసు మార్చి మమ్మల్ని పర్మనెంట్ చెయ్యండి, చేపి నాయన మీరన్నా ఆయన మనసు మారండి, ఇచ్చిన హామీలు ఆయన గుర్తు చెయ్యండి అని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
Thank you Nellore. Perumal Silks ప్రారంభ వేళ ఆధ్యాత్మికత పరవశించింది. స్వామివారి మంగళాశీర్వచనాలతో మంగళ వాయిద్యాల నడుమ పెరుమాళ్ సిల్క్స్ గొప్ప శుభారంభం జరిగింది.
నగలు ఆభరణాలతో కూడుకుని అమ్మవారు తాండవిస్తుంటే ఎలా ఉంటుందో, అలాగే వివాహానికి సంబంధించిన అనేక రకమైన వస్త్రధారణలు సనాతనమైనవి, నూతనమైనవి.
పెళ్లి పెద్ద పెరుమాళ్లో సకుటుంబమందరికీ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. ఒక్కసారి విచ్చేయండి, మీ మనసు కోరే వస్త్రాలు ఖచ్చితంగా లభిస్తాయి. Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.
గత 30-25 సంవత్సరాల నుంచి మున్సిపల్ కార్మికులుగా పనిచేస్తూ ఉన్నాము. ఈ జగనన్న నేను ఎలక్షన్లకు రాగానే, నేను ముఖ్యమంత్రి అవ్వగానే మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తాను, సమాన పనికి సమాన వేతనం ఇస్తానన్నాడు. 12 రోజులుగా రాష్ట్రం మొత్తం మీద మున్సిపల్ కార్మికులు ఈరోజు సమ్మె బాటలో ఉండము. ఎందుకంటే ఇంక ఎలక్షన్ల మూమెంట్ వస్తూ ఉంది. ఎలక్షన్లు వచ్చి నాకు జగనన్న ఏం చేస్తాడో మాకు తెలియదు. ఆయన ఇచ్చిన హామీలు అమలు చేసుకోవాలని, మాకు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోవాలని నిన్న గ్రామదేవతైన ఇరగాలమ్మ దగ్గర పొర్లదండాలు పెట్టి మొక్కుకున్న మా తల్లన్న జగనన్న మనసు మార్చాలని, ఈరోజు హిందూ ముస్లిం అందరూ సమానంగా వచ్చే దారా సాహెబ్ దర్గా దగ్గరకు వచ్చి అల్లా సాహెబ్ కాడికి దండం పెట్టుకుంటున్నాము. జగనన్న, ఈ దేవుళ్ళందరన్నా నీ మనసు మార్చి నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని నీకు మళ్ళా గుర్తు చేయాలని, ఈ కార్మికులందరూ ఈదులల్లో ఉండము, మమ్మల్ని మాకు ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టి ఈ సంక్రాంతి కానుకగా సంతోషంగా మేము పనులకు పోవాలని మేమైతే ఎదురు చూస్తున్నాం. జగనన్న, మీరు మాకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని ఈ అల్లా స్వామికి దండం పెట్టుకోవడానికి ఈరోజు కార్మికులమంతా ఈడ వచ్చున్నాము. సమాన పనికి సమాన వేతనము, మున్సిపల్ కార్మికులు పర్మనెంటు, వాళ్ళ కాళ్ళు కడిగి నా నెత్తిన చల్లుకుంటాను, వాళ్ళకి 1,00,000 రూపాయలు జీతాలు ఇచ్చినా తక్కువే. ఇవన్నీ ఎక్కడైనా ఏ కార్మికులైనా అడిగారా? ఇది నువ్వు ఇచ్చిందైనా ఒక్కసారి గుర్తు చేసుకోండి. మీరు గుర్తు చేసుకొని ఈరోజు మా కార్మికులకి ఏం న్యాయం చేయాలని ఉండరు, మమ్మల్ని పర్మనెంట్ చేయండి, మా బిడ్డలకు ఒక ఆదరణ అవుతుందని అల్లా సాహిబ్కి ఈరోజు వేడుకోవడానికి వచ్చామయ్యా.